చాలామంది అంటుంటారు, పాపాలు పెరిగిపోయారా, యువతంతా పాడైపోతుంది ఈ మధ్యకాలంలో, యువతంతా అంటే యువత అంటే ఇంకా ఆడ మగ అనుకోండి, ఇద్దరు ఎవరెవరు పాడైపోతారో మాకు తర్వాత విషయం. ఈ ప్రమాదం అనుకుంటున్నాం, ప్రమాదమే కానీ ఆ అగ్ని పర్వతాలు లేకపోతే భూమి ఏనాడో పేలిపోద్దండి. ఎందుకంటే వేడి రాను పెరిగిపోయింది. భూకంపాలు, ఏ వీడియో చూసినా భూకంపాలే, ఏ న్యూస్ చూసినా భూకంపాలే. ఇంకే భూకంపాలు నిరంతరం భారతదేశంలో వస్తుంటాయండి. అవి చాలామంది తెలియదు. భూకంపాలు ఎక్కువగా భారతదేశంలో కదండి, ప్రపంచం మొత్తం మీద ఇలాగే వస్తున్నాయి. చాలా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే హాయ్ హాయ్ నమస్కారం, నేను Mi Rajadhar. ఈరోజు భూకంపాలు గురించి ఎక్కడ చూసినా భూకంపాలే, భూకంపాలు, ఏ వీడియో చూసినా భూకంపాలే, ఏ న్యూస్ చూసినా భూకంపాలే, ఇంకే ట్రాఫిక్ లేదండి భూకంపాలు. ఎందుకంటే మనుషులు చనిపోతున్నారు, దానికి కారణం ఏంటి, అసలు భూకంపాలు ఎప్పుడు వస్తాయి అని సైంటిస్టులు చెప్తే ఏమంటున్నారు, మాకు తెలియదండి, మేము అంతవరకు నైపుణ్యం మాకు లేదు, భూకంపాలు వచ్చిన తర్వాత ఎప్పుడు వస్తాయో ఏ టైంలో వస్తాయో చెప్పలేము మేము, చూసుకోండి అని చెప్తున్నారు. అసలు రావడానికి కారణాలు మా చెప్తున్నారు. ఎందుకంటే లో ఉండే ప్లేట్ల వల్ల, ఆ కదలిక వల్ల భూకంపాలు వస్తున్నాయి అని చెప్తున్నారు. అసలు భూమి మీద వచ్చే భూకంపాల కంటున్నా సముద్రంలో వచ్చే భూకంపాలకి చాలా తేడా ఉందండి. సముద్రం వల్ల వచ్చే భూకంపాలు sunami ద్వారా జనాభాకి అంటే చనిపోతున్నారు ఎక్కువ మంది. అదే భూమి మీద భూకంపం వస్తే మాత్రం చాలామంది ఆస్తితో కూడా మనుషులు ప్రాణాలు పోతున్నాయి డైరెక్ట్గానే. అలా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో అంటే 2025 మార్చి 28న వచ్చిన ఈ భూకంపం మయన్మార్లో వచ్చిందండి. అతిపెద్ద భూకంపం 7.7, అంటే ఇంకెక్కువ వచ్చిందండి యావరేజ్గా చెప్పాలంటే. దీని ప్రభావంతోనే Thailand కొన్ని దేశాల్లోనూ దీని ప్రభావం వల్ల భూకంపాలు వచ్చాయి. ఈ భూకంపం ప్లేట్ ఒకసారి కదిలిన తర్వాత నిరంతరం అది సర్దుకోవడానికి కొంత టైం పడుతుందండి. దగ్గర దగ్గర ఒక 6 నెలల వరకు పడుతుంది. అంతవరకు భూకంపాలు వస్తూనే ఉంటాయి. అయితే భూకంపాలు నిరంతరం భారతదేశంలో వస్తుంటాయండి. అవి చాలామంది తెలియదు, ఎందుకంటే చిన్న చిన్న వస్తుంటాయి. ఆ చిన్న చిన్న వాటికి మనకి తెలియకపోవచ్చు. ఉదాహరణ మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే భూకంపాలు ఈ మధ్యకాలంలో అంటే దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ బ్యాక్ చూసుకుంటే తిరుపతి, కర్నూలు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ కేంద్రాలు అంటే ఈ ఈ చుట్టుపక్కల వరకు భూకంపాలు వచ్చాయండి. కానీ ఎవరికి అంతగా అవగాహన లేదు. చిన్న చిన్న వస్తాయన్నమాట. ఉదాహరణగా 2.5 వచ్చిందనుకోండి, అది భూకంపంగా చిన్నది షేక్ అవుతుందండి. అది భూకంపంగా జనాభా లెక్కల్లోకి వస్తున్నాయి తప్ప మనుషుల్లో మాత్రం గుర్తు లేదండి. ఎందుకంటే భూకంపం అనేది 5 దాటింది అనుకోండి, భూకంపంగా దాని యొక్క ప్రభావం బాగా కనిపిస్తుంది భూమి మీద. అయితే ఇంకా ఇంకో విషయం ఏం చెప్తానంటే అసలు ఈ భూకంపాలు అవగాహనే కాదండి, భూకంపాలు ఏ టైంలో వస్తాయి, అంటే మనం అనుకుంటే చాలామంది చెప్తున్నారు కదా సైంటిస్టులు, భూకంపాలు వచ్చిన తర్వాత నేను చెప్పగలను కానీ భూకంపాలు ఏ టైంలో వస్తున్నాయని కానీ చెప్పొచ్చండి. ఎలాగంటే భూకంపాలు అనేవి ఎక్కువగా చంద్రుడి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుందండి భూమి మీద. పౌర్ణమి కానీ అమావాస్య రోజు కానీ అటుగా ఇటు కానీ లేక పౌర్ణమి రోజు కానీ భూకంపాలు ఎక్కువగా భారతదేశంలో కదండి, ప్రపంచం మొత్తం మీద ఇలాగే వస్తున్నాయి. చాలా అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే చంద్రుడు ప్రభావం ఎంత ఉందంటే అంత ప్రభావం ఉందండి భూమి మీద. దానివల్ల భూకంపాలు కూడా ఆ టైంలో వస్తున్నాయి. అసలు భూమి మీద మీరు అనుకుంటున్నారు ఏంటి ఎప్పుడు రావడం అంటే ప్రభావం అంటే పౌర్ణమి రోజునే మనకి ఇప్పుడు వచ్చిన మనకి ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్ టైం మనకి, నేనైతే చిన్నతనంలో చదువుకున్న టైంలోనూ భూకంపం గురించి మాట్లాడితే అందరూ అనేవారు ఏట్లా భూకంపాల గురించి మాట్లాడితే ఏమన్నది భూకంపాలు సముద్రంలో వస్తే sunami అని అనేవారండి. అది 10 years తర్వాత అది 2004లోను భూకంపం అంటే sunami రావడం వల్ల సముద్రంలో sunami గురించి ఈ ప్రపంచానికి బాగా తెలిసిందండి. ఎందుకంటే అది అప్పుడు తక్కువ రాలేదండి, 9.1 వచ్చింది, అంటే ఎక్కువ వచ్చిందండి యావరేజ్గా. దాని ప్రభావంతో ఎక్కువ ఇండోనేషియా అంటే అక్కడ భూకంపం వచ్చింది కాబట్టి ఇండోనేషియా దగ్గర నుంచి భారతదేశానికి 2000 కిలోమీటర్ దూరంలో ఉంది. అయినా అంత దూరం నుంచి వచ్చిన కెరటాలు వల్ల ఇక్కడ తమిళనాడు కొంత చాలా నష్టపోయింది, అలాగే శ్రీలంక నష్టపోయింది, అలా కొన్ని చాలా దేశాలు నష్టపోయాయండి ఆ టైంలోను. ఎంత నష్టపోయాయంటే చెప్పాలంటే అది ఒక్క sunami వల్ల దగ్గర దగ్గర 2,30,000 మంది సుమారు జనాభా మరణించారండి. అందులోనూ 1,70,000 మంది ఇండోనేషియాలోనే చనిపోయారండి. అంటే ఎంత ప్రభావం చూసారు చూడండి ఈ భూకంపం వల్ల. ఇలాంటి భూకంపాలు మళ్ళీ జరగకూడదు అనుకుంటే అవ్వదండి. ఎందుకంటే ఈ భూమి మీద ఒత్తిడి అండి, ఆ ఒత్తిడి అనేది వేడి చాలా ఎక్కువ ఉంటుందండి, రాను రాను పెరిగిపోతుంది. ఒకప్పుడు పూర్వకాలంలో మన సునామీల గురించి భూకంపాల గురించి వినేవారు అంతే. ఏం చెప్పేవారంటే ప్రతి 50 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటే ఉదాహరణ చెప్పాలంటే మన భారతదేశంలోను అంటే ఆంధ్రప్రదేశ్లోను 1969లో వచ్చిందండి, 2020కి వచ్చిందన్నమాట. అంటే 50 సంవత్సరాల్లో మనకి మళ్ళీ ఇక్కడ భూకంపాలు వచ్చాయని తెలుస్తుంది అంటే లెక్క ప్రకారంగాన. కానీ ఈ మధ్యకాలంలో భూకంపాలు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే వేడి ఎక్కువైపోతుందండి భూమి మీద. మనం మొక్కలు నాటకపోవడం వల్ల ఒక రకం వేడైతే కాలుష్యం పెరిగిపోతుందండి. కాలుష్యం పెరగడం వల్ల అంటే చాలామంది అంటుంటారు పాపాలు పెరిగిపోయారా, యువతంతా పాడైపోతుంది ఈ మధ్యకాలంలో. యువతంతా అంటే యువత అంటే ఇంకా ఆడ మగ అనుకోండి, ఇద్దరు ఎవరెవరు పాడైపోతారో మనకు తర్వాత విషయం. ఇలాంటి టైంలో ఈ మొక్క అనకూడదు, ఎందుకంటే ఎవరి జీవితంలో వాళ్ళవి. అలాగే చూసుకుంటే ఇక్కడ కాలుష్యం పెరిగిపోతుంది, దీనివల్ల వేడి పెరిగిపోతుంది రాను రాను. మనం చెప్తుంటే సైంటిస్టులు ఏంటి, ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి కాపాడండి కాపాడండి. ఏం కాపాడతారు? ఆ ఉష్ణోగ్రతలు భూ మధ్యలోను అంటే భూమి రౌండ్గా ఉంటుంది కదా, ఆ రౌండ్లోనూ మనకి 6000 సెంటిగ్రేడ్స్ ఉంటుందండి వేడి. అది ఒకేసారి పీడనం ఎక్కువైపోయి కొలిది ప్లేట్లు కదులుతుంటాయి.
దాన్ని జాగ్రత్త పడాలి. అంటే మనం ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచి ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి భూకంపాలు వస్తూనే ఉన్నాయి, అవి చిన్న చిన్నవి. కానీ ఇప్పుడు తరచుగా రావడానికి కారణం ఏంటంటే మనం చేసే తప్పులండి. మనం చేసే తప్పులు, కాలుష్యాన్ని పెంచుకొని వేడిని పెంచుకొని వల్ల ఈరోజు భూమి మీద భూకంపాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. అది మన అవగాహన. అది కూడా ఎక్కువ ఎప్పుడు వస్తుంది మీకు తెలిసి చెప్తాను కదా, పౌర్ణమి రోజు అండి. ఎందుకంటే 26 తారీఖు అనేది చాలా మంది 26 తారీఖు ఎందుకు గుర్తుపెట్టుకోమంటారు, మనకి 26 అప్పుడు sunami వచ్చిందండి. తర్వాత చాలాసార్లు sunami వచ్చినప్పుడు 26 తారీఖు వచ్చింది ఎక్కువ డేట్లలో మనకి భూకంపాలు భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా. ఎందుకు మీకు చెప్తాను, జపాన్లో 2011లో వచ్చిన sunami కూడా sunami అక్కడ. ఈరోజు ఇక్కడ 28 తారీఖున మనకి భూకంపం వచ్చిందంటే 26 తారీఖున పౌర్ణమి అండి. ఈ విధంగా చూస్తే మనకి పౌర్ణమికి చాలా ఎక్కువ భూకంపాలు వస్తున్నాయని మనకు తెలుస్తుంది. అంటే భూమి యొక్క ప్రభావం చంద్రుడి మీద ఉంది. అంతేకాదు వేడి కూడా మనం సొంతంగా క్రియేట్ చేసుకున్న వేడి భూమి మీద, అది మన తప్పు. మనం చనిపోతున్నాం చచ్చిపోతున్నాం అంటే మనం చేసుకున్న తప్పు, మనమే జాగ్రత్త పడాలి. సునామీలు అంటే సముద్రంలో అగ్నిపర్వతాలు ఉంటాయి, అవి పేలడం వల్ల సునామీలు వస్తాయండి. అంతవరకు పర్లేదు, ఎందుకంటే sunami వచ్చినప్పుడు ఒక గంట 2 గంటల ముందు హెచ్చరిస్తారు, జనం కొంతవరకు సేవ్ చేయొచ్చు, కానీ ఆస్తి నష్టం బాగా జరుగుతుంది. కానీ భూమి మీద భూకంపం వస్తే మాత్రం ఎవరికీ తెలియదు, నిద్రలో నిద్రలో చనిపోతుంటారు. అయితే ఇప్పుడు వచ్చిన ప్లేట్లు అంటే విశాఖపట్నం ఎన్నో చెప్పాను కదా జూన్లో, ఇది కూడా ఇదిలో ఉందండి, జూన్లో ఉంది విశాఖపట్నం కూడా. తరచూ ఎక్కువ భూకంపాలు వస్తాయండి, అంటే మిల్లీమీటర్ల లెవెల్లో వస్తుంటాయి, కానీ ఎవరికి తెలియదండి విశాఖపట్నంలో వచ్చినట్లు. ఆ విధంగా చెప్తాను. అయితే ఆ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి మనకు తెలిసిన విషయం ఏంటంటే మనకి భూకంపాలు పౌర్ణమి రోజు అమావాస్య రోజు వస్తున్నాయని అవన్నీ లిస్ట్ అంతా నేను మీకు వీడియో లాస్ట్లో పెడతానండి, మీరు అన్ని చూడండి లైన్గా. ఎందుకంటే ఎప్పుడు వస్తాయో మీకు అవగాహన ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు పౌర్ణమి అయింది, ఎప్పుడు ఎప్పుడు వస్తున్నాయని తెలుస్తుంది మీకు. అయితే నేను మా చెప్తున్నాను ఏంటంటే సముద్రంలోనూ మనకి అగ్నిపర్వతాలు ఉన్నాయి, భూమి మీద అగ్నిపర్వతాలు ఉన్నాయి. అగ్నిపర్వతాల వల్ల మనకి ప్రమాదం అనుకుంటున్నాం, ప్రమాదమే, కానీ ఆ అగ్నిపర్వతాలు లేకపోతే భూమి ఏనాడో పేలిపోద్దండి. ఎందుకంటే వేడి లోన్ పెరిగిపోయిన తర్వాత, పీడనం పెరిగిపోయిన తర్వాత ఏడొద్ది, ఒక బంతిలోనూ మొత్తం మీద లోన్ పెట్టేసి ఒకేసారి పెడితే ఏడొద్ది, పేలిపోద్ది. ఆ పేలకంటే అగ్నిపర్వతాలు దేవుడు అనేవాడు సృష్టించాడు సముద్రంలోను కొన్ని భూమి మీద. దానివల్ల ఆ వేడి ఆ పోవడం వల్ల అక్కడ సముద్రంలోనూ అలా ఎక్కువ మనకి పసిఫిక్లో ఉండడం వల్ల మనకి సైడ్ ఎక్కువ కనిపించడం లేదు, కానీ అటుపక్క ఎక్కువ మనకి సునామీలు ఎక్కువ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్లో. ఎందుకంటే అక్కడ ఎక్కువ అగ్నిపర్వతాలు ఉన్నాయి కాబట్టి. అంటే 75% అగ్నిపర్వతాలన్నీ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయండి. అవన్నీ ఎప్పటికైనా యాక్టివిటీ అవుతాయి, అక్కడ సునామీలు ఎక్కువ అవుతాయి అక్కడ. అందుకే అమెరికాలో కూడా దేశం పసిఫిక్ మహాసముద్రం పక్కన ఉంది కాబట్టి వాళ్ళు దేశానికి దూరంగా ఉండవలసిన అవసరం ఉంది, అంతేనా.
నేను చెప్తుంది ఏంటంటే దేవుడు మాత్రం ఈ అగ్నిపర్వతాలు ఇవ్వకపోతే, అగ్నిపర్వతాల్లో ఉండే వేడి కొంత బయటకు రాకపోతే ఎప్పుడు భూమి నాశనం అయిపోనండి. అయితే మనం అనుకుంటే అగ్నిపర్వతాల వల్ల sunami వస్తుంది కదా, అగ్నిపర్వతాల వల్ల భూకంపాలు వస్తున్నాయి కదా, చనిపోతున్నారు కదా అనుకుంటే చనిపోవచ్చండి. దాని గురించి తెలుస్తుంది జనాభా కొంతవరకైనా. కానీ దేవుడు మాత్రం నిజంగానే అగ్నిపర్వతాలు ఇవ్వడం అనేది దేవుడి యొక్క గొప్పతనం చెప్పాలా, అది మన పుణ్యం అని చెప్పుకోవాలి. చెప్పాలంటే చాలామంది కోపపడతారు, మనకు sunami వచ్చి చాలామంది చనిపోయారు కదా అగ్నిపర్వతాలు ఉండడం వల్ల భూమిలో వేడిని తగ్గిస్తుంది కొంతవరకు. మీకు అర్థమైంది కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు చాలా భూకంపాలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అనేది ఈ రోజు లిస్ట్ ఇస్తానండి లైన్గా, మీరు చూడండి. ఎందుకంటే మనం చెప్పేదానికంటే మీరు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి భూకంపాలు వచ్చే టైంలోను మరలా ఎప్పుడో పౌర్ణమి వస్తుంటే ఆ టైంలో భూకంపాలు వస్తాయని జాగ్రత్త పడతారని ఆ ఏరియాలోను చెప్పడానికి ఈ వీడియో అండి. ఈ వీడియో.